Taste Daily. Taste the Daily.
Samantha big screen మీద కనిపించి ఎంత కాలం అయిపోతోంది. స్టార్ హీరోయిన్ గా మంచి ఫామ్లో ఉండగానే బ్రేక్ తీసుకున్నారు శామ్. అయితే వెండి తెర మీద జోరు తగ్గించినప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం బ్రేక్ ఇవ్వకుండా ఫ్యాన్స్తో టచ్లోనే ఉంటున్నారు. తాజాగా తన ఫిట్నెస్ సీక్రెట్స్ రివీల్ చేస్తూ మరోసారి ట్రెండింగ్లోకి వచ్చేశారు ఈ బ్యూటీ. 2023లో రిలీజ్ అయిన ఖుషీ సినిమా తరువాత మళ్లీ బిగ్ స్క్రీన్ మీద కనిపించలేదు సమంత. మా ఇంటి బంగారం పేరుతో సొంత బ్యానర్లో మూవీ స్టార్ట్ చేసినా ఇంకా రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ కాలేదు. దీంతో శామ్ సోషల్ మీడియా అప్డేట్స్తోనే సరిపెట్టుకుంటున్నారు ఫ్యాన్స్. ఈ బ్రేక్ విషయంలో ఆల్రెడీ క్లారిటీ ఇచ్చేశారు శామ్. కెరియర్ స్టార్టింగ్లో సినిమాల జీవితంగా పనిచేసిన శామ్ ఇప్పుడు కెరియర్తో పాటు హెల్త్ విషయంలో కేర్ తీసుకుంటున్నట్టుగా చెప్పారు. అందుకే సినిమాలు బాగా తగ్గించానన్నారు. ప్రజెంట్ తన ఫోకస్ అంతా ఫిజికల్ అండ్ మెంటల్ హెల్త్ మీదే ఉందని, ఒకేసారి 4-5 సినిమాలు చెయ్యనని చెప్పారు. లేటెస్ట్ పోస్ట్లో తన ఫిట్నెస్ గోల్స్ రీచ్ అయినట్టు రివీల్ చేశారు ఈ beauty. Full action mode, beast mode అంటూ శామ్ పోస్ట్ చేసిన ఫోటోస్ సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారాయి. గతంలో తాను టోన్డ్ బ్యాక్ సాధించలేనని భావించానని, కానీ అది కరెక్ట్ కాదని నిరూపించుకోవడానికి చాలా కష్టపడ్డానంటున్నారు సమంత. బాడీ స్ట్రాంగ్గా మెయింటైన్ చేయడం ప్రతి ఒక్కరికి అవసరమంటున్నారు ఈ బ్యూటీ. ముఖ్యంగా వయసు పెరిగే కొద్దీ వర్కౌట్సే మీ బెస్ట్ ఫ్రెండ్స్గా మారాలంటున్నారు ఈ బ్యూటీ. ప్రజెంట్ రక్త్ బ్రహ్మాండ్ వెబ్ సిరీస్లో నటిస్తున్న ఈ బ్యూటీ త్వరలో మా ఇంటి బంగారం రెగ్యులర్ షూటింగ్ ప్రారంభించబోతున్నారు.